క్లియర్ కట్గా బండ్లే కూర్చున్నప్పుడు క్లియర్గా చెప్పిన మీరు నా పెద్ద బాధ్యత పెడుతున్నారు మీరు టేక్మాల్ మండలం. సరే, ఏది ఏదైనప్పటికీ మీ మండలం కూడా నా వంతు బాధ్యతగా సింగూరు జలాలు టేక్మాల్ మండలానికి తరలించే బాధ్యత తీసుకుంటా అని చెప్పి ఎల్లుపేట మీటింగ్లో ఈ సింగూరు జలాలకు సంబంధించినటువంటి విషయాన్ని ప్రకటించారు. దాంట్లో భాగంగానే చిత్తశుద్ధితోని మరి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ఇటీవల రెండు నెలల కింద చర్చించి ఒక రూపం దిద్దుకున్న సందర్భంలో ఈరోజు టేక్మాల్ రైతులందరూ కూడా శుభం కాటు పడ్డట్టే. సింగూరు జలాల విషయంలో టేక్మాల్ మండలానికి ఎనిమిది వేల ఎకరాలకు నీరు ఇవ్వడానికి సాయి ఏజెన్సీ అసోసియేట్ కంపెనీ ద్వారా ఒక కోటి ఎనిమిది లక్షల యాభై వేలతోని వారికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు వాళ్ళ ఏజెన్సీ వాళ్ళకి అప్పచెప్పారు. ఆ ఏజెన్సీ వారు అందోల్ మండలం, వట్పల్లి, రేగోడ్, అల్లాదుర్గు, టేక్మాల్ ఈ ఐదు మండలాలకు సంబంధించిన నలభై వేల ఎకరాలకు నీరు అందించేటందుకు వీరు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అందివ్వనున్నారు. దీంట్లో భాగంగా టేక్మాల్ మండలానికి శుభం ఏంటంటే హయ్యెస్ట్ ఎనిమిది వేల ఎకరాలు టేక్మాల్ మండలంకి ఉంది. మరి దీని ద్వారా మరి గ్రామీణ ప్రాంతమైన టేక్మాల్ మండలం పూర్తిగా మరి ఇరవై ఆరు తాండాలు ఉన్నాయి. మొత్తం నూటికి నూరు పర్సెంట్ పేద రైతులు ఉన్నారు. ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న చిన్న రైతులు ఉన్నారు. వారందరూ కూడా రెండు పంటలు పండించుకొని తరతరాలకు మరి వాళ్ళ భవిష్యత్తులో యాదుండే విధంగా వారికి ఇంత పెద్ద మన కార్యక్రమం అందించినటువంటి దామోదర్ రాజ.